ప్రేమ నమ్మకమైన తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా దేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అద్భుతమైన ఆశ్చర్యమైన క్రియలు కార్యములను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఘనపరుస్తున్నాను. ఎంతటికైనా మీరు చాలిన దేవుడు మా ప్రభ, నమ్మదగిన దేవుడయ్యా. మీ అపారమైనటువంటి కృప మా మీద చూపెట్టి తండ్రి, మీరు నరులలో నరుడుగా పుట్టి మాకు మాదిరికరంగా మనుష్యుడు ఎలాగ జీవించాలి అనే మా జీవన శైలి గురించి, సేవకుడు ఎలాగుండాలి, ఒక కుటుంబంలో బిడ్డగా ఎలాగుండాలి ఎన్నో నేర్పించారు తండ్రి. మీ దగ్గర నేర్చుకోవటానికి ఇంకా చాలా ఉన్నాయి ప్రభా. ఏం అడగాలనో మాకు తెలియదు, కానీ మీరే మాకు నేర్పించండి స్వామి. మేము కూడా మీలాగా మాదిరిగా లోకానికి ఉండాలి. ఆ రీతిగా మమ్మల్ని బలపరచండి. మీ సేవ చేస్తున్న మేము శక్తివంతమైన మీ పరిచర్య చేయుటకు కృప దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. రెండవ రాజుల గ్రంథము ప్రియులారా, రెండవ అధ్యాయం. ఇప్పుడు వారు ఇద్దరు కూడా ఎనిమిదవ వచనం. ఏలియా ఎలీషా ఇద్దరు పొడి నేల మీద నడుచుకుంటూ అవతలికి దాటి వెళ్ళిపోయారు. ప్రియులారా గమనించాలి, ఈ రోజున మనం కూడా యోర్దాను దాటితేనే ఎత్తబడటానికి అవకాశాలు ఉంటాయి. అనగా మనల్ని క్రిందికి లాగివేసే ప్రతి బలహీనత నుండి మనము బయటికి రావాలి, వాటిని జయించాలి. ప్రియులారా, తరువాత వారు దాటిపోయిన తరువాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయగోరుదునో దాన్ని అడుగుమని చెప్పగా, ఎలీషా, నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చునట్లు దయచేయమనెను అనే వాక్యము సెలవిస్తుంది. ఇప్పుడు ఏలియా ప్రవక్త ఎలీషాను అడిగాడు, అయ్యా, నేను నీ వద్ద నుండి తీయబడక మునుపు ఏది నేను నీకు చేయాలనో దయచేసి అది నాకు చెప్పండి అని చెప్పాడు. నేను అది నీకు ఇస్తానని చెప్పాడు. ప్రవక్త ఆ మాట చెప్పిన తరువాత ఏలియా ఏమడుగుతున్నాడో తెలుసా?
అందుకతడు, నీవు అడిగినది అంటాడు, నీ ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చునట్లు దయచేయి, నీ కలిగి ఉన్న ఆత్మలో రెండు పాళ్ళు నాకు వచ్చునట్లు నాకు దయచేయండి, సహాయం చేయండి. ఈ రోజున ఒక దైవ సేవకుడు కనిపిస్తే ఎన్ని అడుగుతాము? మా అమ్మాయికి పెళ్ళి కాలేదండి, పెళ్ళి అయ్యేటట్టు ప్రార్థించండి. మా అబ్బాయికి ఉద్యోగం రాలేదండి, ఉద్యోగం వచ్చేటట్టు ప్రార్థన చేయండి. మా భర్తకు ప్రమోషన్ లేదండి, మా భార్యకు ఆరోగ్యం బాగా లేదు, మంచి ఆరోగ్యం ఇవ్వండి. పొరపాటును కూడా ఆ ఏలి ఎలీషా ప్రవక్త ఏలియాని అడిగినట్లుగా నీ మీదున్న ఆత్మలో రెండు పాళ్ళ ఆత్మ నాకు దయచేయమని అడిగిన బిడ్డలెవరు, అడుగుతున్న బిడ్డలెవరు? బాగా గమనించాలి. దేవుని ఆత్మ నీ మీదికి వస్తే ఆ కృపగల దేవుడు నిన్ను శక్తివంతంగా వాడుకుంటాడు. చూడండి, ప్రవక్త అంటున్నాడు, ఏలియా గారు, నువ్వు అడిగింది మంచిదేనయ్యా, కానీ అది కష్టతరముగా ఉన్నది. అయితే నీకొక విషయాన్ని చెప్తాను, అది కష్టమైన కార్యమే. ప్రియులారా, ఒక దైవ సేవకుని మీద ఉన్న ఆత్మ రెండింతలుగా మన మీదికి రావడం అనేది కష్టమే. దానికి ఎంతో కృషి చేయాలి. మనము దైవ సేవకుని ఎదుటే కాదు, దేవుని ఎదుట కూడా చాలా నమ్మకంగా బ్రతకాలి. దేవుని ఆత్మ రెండు పాళ్ళు మన మీదికి రావాల్సిందే. ప్రియులారా, గమనించాలి. ఆ రీతిగా ప్రవక్త అడిగినప్పుడు అది కష్టమే. నేను ఎత్తబడినప్పుడు నీకు నేను కనిపిస్తే గనక ఒకవేళ ఆ రెండింతల ఆత్మ నీ మీదికి వచ్చునేమో, కనబడకపోతే ఒకవేళ ఇంకా వెళ్ళుచు మాటలాడుచుండగా ఇదిగో అగ్నిరథము అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేశాను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. వారిద్దరూ మాట్లాడుకుంటూ నడుస్తూ వెళుతున్నారు. ఈలోపుగా బైబిల్ సెలవిస్తుంది, అగ్ని రథమును అగ్ని గుర్రములను కనబడ్డాయి, వీరిద్దరిని వేరు చేశాయని వాక్యము సెలవిస్తుంది. వింటున్న దైవ జనాంగమ, ఏలియా ప్రవక్త ఎత్తబడటానికి సుడిగాలిలో ఆయన వెళ్ళాడు.
అయితే ఆయనను సుడిగాలి తీసుకువెళ్ళాది. కానీ అక్కడ కనిపించింది అగ్ని రథము, అగ్ని గుర్రములు కనిపించాయి. దానర్థము సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క ప్రత్యక్షత కలిగాది. సర్వోన్నతుడైన దేవుని యొక్క ఆగమనము ఆ రీతిగా వారికి కనిపించాది. వెంటనే సుడిగాలి అతన్ని ఆకాశమునకు ఎత్తుకొని పోయిందని వాక్యము సెలవిస్తాది. వింటున్న దైవ జనాంగమా, దేవుని బిడ్డలు బాగా గమనించాలి. ఏలియా ఎంత గొప్పవాడు, దయచేసి వినాలి. ఇప్పుడు అంటున్నారు ఇక్కడ చూడండి, ఆ రథమును రౌతులను నీవే. ఏలియా చూసి, ఎలీషా చూసి అంటున్నాడు, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌతులను నీవే అని కేకలు వేశాను. అంతలో ఎలీ ఏలియా అతని మరలా కనబడకపోయాను. అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకుని రెండు తునకలుగా చేశాడు. మరియు ఏలియా దుప్పటి కింద పడగా అతడు దాన్ని తీసుకొని యోర్దాను ఒడ్డునకు వచ్చి ఒంటి మీద నుండి కింద పడిన ఆ దుప్పటిని యెహోవా ఎక్కడ ఉన్నాడనెను. అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటు అటు విడిపోయాది. ఎలీషా అవతలి ఒడ్డునకు నడిచిపోయాడు. పద్నాలుగవ వచనము పూర్తి అయిపోయాది. ఎంత గొప్ప అద్భుతము చూడండి. దైవ జనాంగమ, దేవుని పిల్లలైనటువంటి మనము ఆలోచించాలి. ఏలియా ఎలీషా తన కళ్ళ ముందే ఎలీషా కళ్ళ ముందే అగ్నిరథము, అగ్ని గుర్రాలు, సుడిగాలి, తన ముందు ఉన్నటువంటి ఏలియా ప్రవక్త గాలిలో ఆకాశమునకు ఎత్తబడడం, బా ఎంత గొప్ప కార్యాలు కదా. దయచేసి గమనించాలి. ఈ మాటలు వింటున్న విశ్వాసులైన ప్రభు బిడ్డలకు నా మనవి, ఎత్తబడే దైవ సేవకునితో మనము వెంబడించాలి. కానీ ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ, సొల్లు కబుర్లు చెప్పుకుంటూ, పెట్టకథలు చెప్పుకుంటూ, లేకపోతే న్యూస్ పేపర్ లాగా ఏదో వార్తలు చెప్పుకుంటూ, వారి కష్టాలు చెప్పుకుంటూ, నష్టాలు చెప్పుకుంటూ, వాళ్ళ కులాలు చెప్పుకుంటూ, వాళ్ళ జాతులు చెప్పుకుంటూ తిరిగే ప్రసంగికులతో ఉంటే నీకేమొస్తుంది తమ్ముడు? అమ్మా ఆలోచించు తల్లి.
దేవుని పిల్లలు, ప్రభు రాకడ ఎలాగుంటుందంటే నోవహు దినాల వలె ఉంటుంది అన్నారు. ఆ రోజుల్లో వారు భవనాలు కట్టుకుంటూ పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు కూడా ఎక్కడ చూసినా భవన నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ప్రియులారా, దేవుని బిడ్డలుగా నేను ఒక తండ్రిగా మీకు మొరపెట్టుకుంటున్నాను. దయచేసి నా శిరస్సు వంచి మీకు నమస్కరిస్తూ మొరపెడుతూ ఉన్నాను. దయచేసి ప్రభు పిల్లలుగా మీరు గమనించాలి. ప్రభువుని అడగండి, ప్రభువా ఎత్తబడే సేవకునితో పాటు మేము ఉండాలి ప్రభువా. ఏదో ఆదివారాన మందిరము తెరిచి నాలుగు మాటలు చెప్పే దైవ సేవకుడితో కాదయ్యా, ఎత్తబడే దైవ సేవకునితో ఉండాలి. ఏలియా ప్రవక్త కోసం దేవుడే వచ్చాడు. అగ్ని రథముతో, అగ్ని గుర్రాలతో ఆయన వచ్చి ఆయనను తీసుకువెళ్ళాడు. అంటే ఎంత గొప్ప సమాచారం, ఎంత గొప్ప వ్యక్తి ఏలియా ప్రవక్త. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ఎంత అద్భుతమైనటువంటి కార్యము కదా ప్రియులారా, గమనించాలి. ప్రవక్త ఎంత వైరాగ్యమైన వాడో, ఎంత వైరాగ్యమైన వాడో. దేవుడు ఏది చెప్తే అది చెప్తూ వచ్చాడు. నువ్వెక్కిన మంచం దిక్కుండా చనిపోతావని రాజుతో చెప్పాలంటే ఎంత ధైర్యం ఉండాలి, ఎంత ఆత్మశక్తి ఉండాలి. అహాబురాజు కాలంలో మూడు సంవత్సరాలు వర్షమైన మంచైనా కురవదు అని వెళ్ళి చెప్పిన ఆ గొప్ప దైవ సేవకుడు ఎంత ఆత్మశక్తి కలిగి ఉండాలి. ప్రియులారా, మనము ఇప్పుడు చూస్తున్నటువంటి దైవ సేవకులలో ఆ శక్తి కనిపించలేదు, ఆ శక్తి మనం చూడలేదు. దయచేసి మీ దైవ సేవకుల కొరకు ఎక్కువ ప్రార్థించండి. మీ దైవ సేవకులు దేవుని యొక్క శక్తి చేత నింపబడి సంఘంలో బోధించులాగున ఎక్కువగా ప్రార్థించండి దైవ సేవకుల కొరకు. ఒక్కరు ఇద్దరు కాదు, చాలామంది, వంద మంది, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి, రెండు వేల, మూడు వేల మంది, యాభై వేల మంది, ఈ రీతిగా ప్రజలు మా వద్దకు వస్తున్నారు, మా సంఘంలో కలుసుకుంటున్నారని చెప్తున్నాడు. దయచేసి గమనించాలి. చాలా స్థలాలలో బెంగళూరులో పాల్ తంగయ్య అనే ఒక భక్తుడు, ఆయన మందిరంలో కూడా కుప్పలు కుప్పలుగా ప్రజలు వెళుతూ ఉంటారు. మన ఆంధ్రాలో కూడా సతీష్ కుమార్ గారి చర్చిలో శ్యామ్ కిషోర్ గారి చర్చిలో, ఇలాగా చాలామంది మందిరాలలో జనం కుప్పలు కుప్పలుగా వెళుతూ ఉంటారు. నా మనవి, దైవ సేవకుడు ఎత్తబడేవాడుగా ఉండాలి. ఏలియా ప్రవక్తలాగా నిష్ఠ కలిగిన వాడుగా, ప్రతిష్ట కలిగిన వాడుగా, దేవుని శక్తితో నింపబడిన వాడుగా ఉండాలి. ఆ రీతిగా ఉన్నారో లేదో చూసి వారి కొరకు మానక ప్రార్థన చేయాలని మనవి చేసుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.